Rajiv ranjan Mishra గారి ఆధ్వర్యంలో ఏకసభ్య కమిషన్ వేయడాన్ని మేము స్వాగతిస్తున్నాం. అదే సమయంలో గత పది రోజుల క్రితం మాకు మాట ఇచ్చి ఆ మాట నిలబెట్టుకున్నందుకు గౌరవ చంద్రబాబు నాయుడు గారికి మేము ధన్యవాదాలు చెప్తున్నాం. అదే సమయంలో రెండు నెలల గడువు లోపే వర్గీకరణ అంశం మీద తుది నివేదిక నివేదిక ఇవ్వాలని చెప్పి కమిషన్ను ప్రభుత్వం కోరడం అనేది మేము స్వాగతిస్తున్నాం. ఎంత వీలైతే అంత తక్కువ సమయంలో రెండు నెలల గడువు లోపు అన్నా ఒక నెల రోజుల్లోనే పూర్తి చేస్తే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశం డిసెంబర్ లేదా జనవరి మొదటి నాటికే పూర్తిగా పరిష్కారం కావడానికి అవకాశం ఉన్నది. MRPS ఉద్యమం మూడు దశాబ్దాలుగా చేస్తున్న పోరాటానికి సుప్రీంకోర్టు ద్వారా సామాజిక న్యాయం జరగడం, కేంద్ర ప్రభుత్వం గౌరవ నరేంద్ర మోడీ గారి, ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారి అండదండలతో వర్గీకరణ సమస్య పరిష్కారం అనేది ముందుకు సాగడం, ఆంధ్రప్రదేశ్లో గౌరవ చంద్రబాబు నాయుడు గారే గతంలో వర్గీకరణ చేసినందున వర్గీకరణ చేయడం వల్లనే గతంలో మాదిగ బిడ్డలకు వేలాది ఉద్యోగ అవకాశాలు, విద్యా అవకాశాలు వచ్చినందున ఆయనకు మాదిగ జాతి మొదటి నుంచి కృతజ్ఞతగా ఉన్నది. ఇప్పుడు కూడా వర్గీకరణ సమస్య పరిష్కారానికి గౌరవ చంద్రబాబు నాయుడు గారు త్వరితగతిన ఈ నివేదిక తెప్పించుకునే దిశగా ముందుకు సాగాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు ఎన్ని అడ్డంకులు ఎదురైనా, ఎన్ని అవరోధాలు ఎదురైనా వాటన్నిటిని అధిగమించి ఇవాళ విజయం సాధించడంలో కీలకమైన భూమిక MRPS ఉద్యమంలో పాల్గొన్న మా అమరులకు దక్కుతుంది, తర్వాత శ్రమజీవులైన నా కార్యకర్తలు, నాయకులకు దక్కుతుంది, సమాజంకి దక్కుతుంది, అదే సమయంలో మీడియా పెద్దలకు కూడా దక్కుతుంది. ఏదేమైనా స్వాతంత్ర పోరాటం అనంతరం ఈ దేశంలో మూడు దశాబ్దాల సుదీర్ఘ పోరాటం, అలుపెరగని నిలకడగా జరిగిన పోరాటం MRPS మాత్రమే చేయగలిగింది. ఒకనాడు కులం పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడుతూ బాధ బాధపడుతూ భయపడ్డ మాదిగలు ఇవాళ సగర్వంగా మాదిగలమని చెప్పుకునే పరిస్థితి నుంచి అదే సమయంలో వర్గీకరణ విజయం కోసం ఎన్నో త్యాగాలు చేసి విజయం సాధించిన చరిత్ర మాదిగలకు దక్కింది. దీనికి సహకరించిన గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, దీనికి సహకరించిన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అదే సమయంలో సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థ కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాం.
ఇప్పుడు ఏకసభ్య కమిషన్ వేశారు కదా, ఇప్పుడు డిఎస్సి అంటే ఏకసభ్య కమిషన్ నిర్ణయం తర్వాతనే వస్తుందంటారా ఎట్లా?
ఖచ్చితంగా మేము మొన్న ఒక పది రోజుల క్రితం గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు మేము ఇదే చెప్పాం, ఎస్సీ వర్గీకరణ అంశం వేగవంతం చేయండి, వర్గీకరణ సమస్య పరిష్కారం జరిగేంత వరకు డిఎస్సితో పాటు ఉద్యోగ నియామకాలన్నీ భర్తీ నిలుపుదల చేయండి, ఎలాంటి నోటిఫికేషన్లు కూడా ఇవ్వద్దని చెప్పి మేము విజ్ఞప్తి చేశాం. మా విజ్ఞప్తికి సానుకూలంగా స్పందించడం వల్లనే వర్గీకరణ జరిగిన తర్వాతనే ఎలాంటి నోటిఫికేషన్లు అయినా ఇస్తామని చెప్పి ప్రభుత్వం నిర్దిష్టంగా ప్రకటించడం అనేది ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.